ఫ్రెండ్స్, భారీ వాయుగుండం 3 రోజులు జాగ్రత్త. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. బంగాళాఖాతం, అదేవిధంగా అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడన వ్యవస్థల ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రాగల 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే ఈ మేరకు తెలంగాణ, ఏపీ రాష్ట్రాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని తెలిపింది. అయితే అరేబియా సముద్రంలో బంగాళాఖాతంలోని ఉపరితల ఆవర్తనాలతో సోమవారం ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఈ మేరకు పలు జిల్లాలకు వర్ష సూచన చేసింది. వాతావరణ కేంద్రం సోమవారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసగా మిగతా జిల్లాల్లో చెదురుమెదురుగా తేలికపాటి వర్షాలు కురుస్తాయని కూడా చెప్పింది. అదేవిధంగా అటు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలోని అన్ని జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఏదేమైనా కానీ ప్రజలందరూ కూడా ఈ 3 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలని సూచించింది. Thank for watching, friends.